కరెంటు స్తంభాలకు ఉన్న కేబుళ్ల తొలగింపు ప్రక్రియ తక్షణం నిలిపివేయాలని ఇంటర్నెట్ కేబుల్ ప్రొవైడర్లు ఉపముఖ్యమంత్రి భట్టి T.G.P.D.C.L-C.M.D ముషరఫ్ ఫరూకీకి విజ్ఞప్తి చేశారు. భాగ్యనగరంలో కోటి 20 లక్షలకు పైగా ఉన్న జనాభాకు అవసరమైన కేబుళ్లను ఒక్కసారిగా తొలగించడంతో అనేక సమస్యలు ఎదురవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. 6 నెలలుగా గజిబిజిగా ఉన్న కేబుళ్లను తొలగించి ఒకే ఫైబర్ ద్వారా అన్ని సేవలను అందించేలా పనిచేస్తున్నామని వివరించారు. అత్యాధునిక సాంకేతికత ద్వారా వినోదాన్ని అందించే ప్రయత్నం చేస్తామంటున్న ఇంటర్నెట్ కేబుల్ సర్వీసు ప్రొవైడర్లతో ETV ముఖాముఖి.
మింట్ కంపౌండ్లోని ఎస్పీడీసీఎల్ కార్యాలయం ముందు కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ ప్రొవైడర్లు అంతా కూడా ధర్నా ఆందోళన చేపడుతున్నారు. ఎందుకు వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, వాళ్ళని అడుగుదాం. సార్, ఏంటి అసలు మీ సమస్య ఏంటి, ఎందుకు మీరు ఆందోళన?
గత 30-35 సంవత్సరాల నుంచి కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ అండ్ సెల్ ప్రొవైడర్స్ అంతా స్వయం శక్తితో ఈ వ్యాపారం చేస్తున్నారు. హైదరాబాద్లో దాదాపుగా 1,20,00,000 మంది జీవిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీలో ఇంటర్నెట్, కేబుల్ టీవీ, సెల్ అనేది చాలా ప్రాముఖ్యమైనది డిజిటల్ వ్యవస్థలో. గత 30 సంవత్సరాల నుంచి చేసినటువంటి హైదరాబాద్లో మరి కేబుల్స్ అనేది కొంత అస్తవ్యస్త ఉంది. వాస్తవంగా అది ఒప్పుకోవాలి. మన ముఖ్యమంత్రి గారు ఏంటంటే హైదరాబాద్ని బ్యూటిఫికేషన్ చేయాలనే ఉద్దేశంతో ఈ కేబుల్ని రిమూవ్ చేస్తున్నారు. కృష్ణాష్టమి సందర్భంగా జ్యువెలరీస్ తీస్తుంటే అక్కడ ఒక ఐదుగురికి షార్ట్ వచ్చి అది ఒక చాలా పొడవుగా అది ఒక ఇనుపరాడ్ని తీసుకెళ్ళిపోతుంటే దానికి ఇనుపరాడ్ తగిలి అక్కడ ఒక ఐదుగురు మరణించడం జరిగింది. కేబుల్ ఆపరేటర్ల వల్లనే ఈ షార్ట్ వచ్చింది అన్నట్టుగా చెప్పడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే ఇందులో మాకున్నటువంటి ఇప్పుడు ఈ మెయిన్ రోడ్స్ అంతా హైదరాబాద్ అంతా మ్యాక్సిమంగా అంతా ఫైబర్ ఉంటుంది. ఫైబర్లో ఎక్కడ కూడా షార్ట్ సర్క్యూట్స్ కానీ కరెంట్ కానీ పాస్ కాదు. అట్లాంటి వ్యవస్థ ఇది. ఆ వ్యవస్థలో ఇట్లాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. దీనికి అనుగుణంగా ఏంటంటే మేము ముషరఫ్ గారికి అనేక రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం. విద్యుత్ శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారికి కూడా అనేక రిప్రజెంటేషన్స్ ఇచ్చినాము. ఈ ఉన్నటువంటి హైదరాబాద్లో బ్యూటిఫికేషన్ కిందికి మేము 100 ఫైబర్లతోటి మేము నీట్గా చేస్తామని చెప్పి ఒక మెమరాండం ఇచ్చి నీట్గా చేస్తాం. మాకు కూడా బాగా ఇబ్బంది ఉంది. ఎందుకంటే 35 సంవత్సరాల నుంచి ఇదంతా వ్యవస్థ చాలా అసలాకుతలం ఉంది. ఫైబర్ను తీసేసి మేము ఒకటే సింగిల్ ఫైబర్ ద్వారా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము, దాంట్లో 100 ఉంటుంది కాబట్టి అన్నట్టుగా చెప్పడం జరిగింది. దానికి ఆయనకు ఒక మెమరాండం ఇచ్చినాం. దాంట్లో ఒక టైం బాండ్ పెట్టినాం, అన్ని రకాలుగా చేసినాం. ఈ మధ్యకాలంలో బిజీ ఉండడం వల్ల చేయలేదు. మరి దీంట్లో దురదృష్టకరంగా ఇప్పుడు అక్కడ ఒక కార్యక్రమం జరిగి మరణించడం జరిగింది. కాబట్టి దాని విషయంలో ఈరోజు 1,20,00,000 మంది జీవిస్తున్నటువంటి ఏరియాలో ఇంటర్నెట్, కేబుల్ టీవీ, సెల్ అనేది చాలా ప్రాముఖ్యమైంది. దానివల్ల ఇక్కడ ఏంటంటే ఈ కేబుల్ కట్ చేయడం వల్ల మొత్తం 3 వ్యవస్థలు అతలాకుతలమైపోయి ఈరోజు అందరు ఇబ్బందులు పడుతున్నారు. దానికి అనుగుణంగా ఈరోజు భట్టి గారిని కూడా కలిసినాము. మరి అదేవిధంగా సిఎండి ఉన్నటువంటి చైర్మన్ గారు ముషరఫ్ గారిని కూడా కలిసి, సార్ ఇది ఇమీడియట్లీ ఆపండి, ఇది ప్రజలతో కూడుకున్నటువంటి, ప్రజలకు సర్వీస్తో కూడుకున్నటువంటి, మీరు పవర్ ఇస్తుండ్రు, మేము టీవీలు ఇస్తున్నాము, ఇంటర్నెట్ ఇస్తున్నాము, కాబట్టి ఇమీడియట్లీ ఇటువంటి కటింగ్స్ ఆపండి, ఏదైనా ఉంటే మాకు మధ్య మార్గంగా చెప్పండి, ఏం కావాలో మేము చేసి పెడతామన్నట్టుగా చెప్పడం జరిగింది. అది
ఓకే, మీరు కొద్ది నెలల క్రితం ఇదే సిఎండి ముషరఫ్ ఫారూక్ తోటి సమావేశం జరిగింది. చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. వీలైనంత త్వరగా మేము కేబుల్లను తొలగిస్తామని కూడా మీరు హామీ ఇవ్వడం కూడా జరిగింది. సో ఆ తర్వాత ఏం జరిగింది, ఎందుకు తొలగించలేదు అసలు?
తొలగిస్తున్నాం, ప్రాసెస్ జరుగుతున్నది. ప్రాసెస్ అనేది ఆల్రెడీ మిషన్స్ పెట్టినాము. నీట్గా అదంతా ఒక బంచ్ రూపకంగా మిషన్స్ తెప్పించేసి, ఎందుకంటే ఇది 30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కేబుల్. ఒక్కొక్క జాగల వందలాది మంది వస్తారు, కొంతమంది వేసుకుంటారు. ఇప్పుడు దీని ఏంటంటే అనార్గనైజ్ సెక్టార్ టైప్ అయిపోయింది ఇది. దానికి ఒక ఆర్గనైజ్ సెక్టార్ లాగా లేదు ఇది. ప్రభుత్వం దీంట్లో మనం ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేసి దీన్ని సెటిసైజ్ చేస్తే కేబుల్ ఆపరేటర్ గుర్తించి, ఇంటర్నెట్ ఆపరేటర్లు, సెల్ టవర్ ఆపరేటర్లు అందరినీ గుర్తించి ఒక సిస్టమేటిక్గా చేస్తే మాత్రం ఈ పేదలకు ఇప్పటి వరకు చాలా అతి తక్కువ ధరలో మనం సర్వీస్ ఇవ్వగలిగినాం. మొదటి నుంచి మరి ఉన్న ఛానల్స్ ETV కూడా రామోజీ గారు పుణ్యమా అని ఈరోజు మనం ఛానల్స్లలో కూడా గొప్పగా సర్వీస్ ఇవ్వగలిగినాం. ఎందుకంటే మొట్టమొదటి తెలుగు ఛానల్ ఇచ్చినటువంటి రామోజీ గారికి ఈరోజు లేరు, ఆయనకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఆ రోజు కూడా కొన్ని లక్షలాది కుటుంబాలని రాష్ట్రంలో ఆయన కాపాడగలిగిండు, ఉపాధి కల్పించగలిగిండు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వేసినటువంటి కేబుల్స్ అనేటివి ఒకే రోజు రిమూవ్ చేయాలంటే కుదరదు అది. ఎందుకంటే దాదాపుగా హైదరాబాదులో 1,20,00,000 మంది జీవిస్తుంది, చాలా పెద్ద వ్యవస్థ ఇది. రాష్ట్రంలో ఉన్నటువంటి సగం పాపులేషన్ అనేది ఇక్కడ జీవిస్తుంది కాబట్టి ఈ పెద్ద వ్యవస్థలో వైర్లు ఎక్కువ ఉన్నాయి దీంట్లో. దాన్ని అనేది అన్ని చాలా రకంగా గ్రూప్స్ పెట్టి చేయాల్సి వస్తుంది. ఈ 6 నెలల నుంచి, సంవత్సర కాలం నుంచి 6 నెలల నుంచి చేస్తూ ఉన్నాము. ఇంకా చేస్తే ఇంకొక 6 నెలలు 3 నెలలు చేస్తే అంతా అయిపోతుంది. అది కాకుండా ఈ వైర్లని తీసేసి సింగిల్ వైర్ వేసేసి నీట్గా చేస్తామన్నాము. ఇక్కడ మనకు CMD గారికి మేము రిక్వెస్ట్ చేసినాం, సార్ ఇది ఇవ్వండి, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము పెట్టుబడి పెట్టేసి ఒకటే వైర్ రూపకంగా తెస్తామని చెప్పినాము. ఇప్పుడు భట్టి గారు కూడా అదే తెలియజేసినాము. ఇలాంటి యాక్సిడెంట్లు కానీ ఇప్పుడు కేబుల్లు అస్తవ్యస్తంగా, ఇప్పుడు ఎలక్ట్రికల్ వైర్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి వాస్తవంగా. దీన్ని కూడా బాగా చేయాల్సిన అవసరం ఉంది, దీన్ని కూడా బాగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే అనుగుణంగా ఆ విధంగా చేస్తున్నాం దీన్ని.
Right sir, thank you. Current స్తంభాలకు ఉన్నటువంటి కేబుళ్లను తొలగించే ప్రక్రియను తక్షణమే నిలిపేయండి. ఇప్పటికే మేము వాటిని తొలగించే ప్రక్రియ అయితే చేపట్టామని ఇంటర్నెట్ కేబుల్ ప్రొవైడర్లు అయితే చెప్తున్నారు. ఇప్పటికే 6 నెలలుగా ఈ తొలగించే ప్రక్రియ చేస్తున్నాము. ఒక్కసారిగా తొలగించడం వల్ల అయితే చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. ఎందుకంటే హైదరాబాద్ మహానగరంలో 1,20,00,000 జనాభా ఉంటుంది. అవన్నీ కనెక్షన్లు ఒక్కసారిగా తీసేయడం అనేది చాలా ఇబ్బందికరమైన అంశం అని కూడా కేబుల్ ఆపరేటర్లు కావచ్చు, ఇంటర్నెట్ ప్రొవైడర్లు చెప్తున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో శ్రీనివాస్, ETV news, Hyderabad.